శివాయ గురవే నమః. శివే శృంగారార్ధ తదితరజనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిశనయనే విస్మయవతీ హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజననీ సఖీషు స్మేరా తే మయ జనని దృష్టిం సకరుణా. అమ్మవారి నవరసపూరిత దృక్కులను వివిధ సందర్భాల్లో ఎలా ఉండేది వర్ణిస్తున్నారు. కేవలం తన పతి పట్ల శృంగార రసాన్ని, శివేతరుల పట్ల భీభత్స రసం, గంగపై రౌద్రరసం ప్రదర్శిస్తారట. ఇక శివుని గాథలు వినేటప్పుడు ఆశ్చర్యరసం, శివుని సర్పధారణ యందు భయానకం, ఎర్ర తామరల కాంతుల్ని తలదన్నేలా వీరరసం, చెలికత్తెల పట్ల హాస్యరసం అమ్మవారు చూపించే రసములని చెప్తూ చివరగా తన యందు మాత్రం నిరంతరం కరుణరసాన్ని వర్షిస్తూ ఉండాలని కోరారు శంకరులు. శివాయ గురవే నమః. గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దధతి పురాం వేత్తుః చిత్త ప్రసమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్రాధరపతి కులోత్తంసకలికే తవాకర్ణాకృష్ట స్మరసర విలాసం కలయతః. అంబా జగన్మాత, నీవు నా హృదయ కమలంలోకి ప్రత్యక్ష దర్శనం ఇవ్వడానికి వచ్చావు. అది నా తదేక ధ్యానం చేత. ఆ సమయంలో నేను నిన్నెలా దర్శించానంటే, చెవుల వరకు సాగినట్లున్న నీ కళ్ళు, వాటిపైన కనురెప్పలు విలువొంపు, చెవులకు కట్టబడిన గ్రద్ద ఈకల అలంకార సహితంగాను మన్మధుని బాణాలు చెవిదాకా లాగి వదులుతున్నాడా అనిపించేలా పరమశివునిలో శృంగార రసోద్దీపన కలిగించడానికా అన్నట్టుగా ఉన్నాయి. శివాయ గురవే నమః. విభక్తత్రైవర్ణ్యం వ్యతికరిత లీలాంజనతయా విభాతి త్వన్నేత్ర త్రితయమిదమీశానదయితే పునఃస్రష్టం దేవాం ద్రుహిణ హరిరుద్రాన్ ఉపరతాన్ రజస్సత్వం బిభ్రత్తమా ఇతి గుణానాం త్రయమివ. శివప్రియ, నువ్వు కళ్లకు కాటుకు పెట్టుకుంటావు కదా, అలా మూడు కళ్లకు చుట్టూరా కాటుక అలదుపుకోవడం వల్ల వాటి యొక్క మూడు రంగులు ఇప్పుడు మాకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిర్గుణమైన నీ నేత్రాల్లో త్రిగుణ స్ఫురణ చూస్తూ ఉంటే బ్రహ్మను, విష్ణును, ఈశ్వరుణ్ణి మళ్ళీ సృష్టించబోతున్నావా అనిపిస్తుంది తల్లి. శివాయ గురవే నమః. పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైః నేత్రైః అరుణధవళశ్యామరుచిభిః నదస్సోణో గంగా తపనతనయేతి ధ్రువమయం త్రయాణాం తీర్థానాం ఉపనయసి సంభేదమనగం.
శివాధీన హృదయ అయిన పర్వతరాజతనయ తల్లి, నీకు గల మూడు నేత్రాలు మృదువైన అపార దయావర్షం చేత రసార్థమై ఉన్నవి. అవి ఎరుపు రంగు కలిగిన శోణనదిని, తెలుపు రంగుని ఉన్న గంగా నదిని, నలుపు రంగులో ఉన్న యమునా నదిని స్ఫురింపజేస్తున్నాయి. శివాయ గురవే నమః. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాజాతం జగతిదం అశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః. ఓ జగన్మాత, మహామహులు సాధు సత్పురుషులు చెప్పిన దాని ప్రకారం నీవు కనురెప్పలు మూయట చేత ప్రళయం, రెప్పలు తెరవడం వల్ల జగత్ సృష్టి జరిగిపోతూ ఉంటాయి. ఇది ఒక నిరంతర ప్రక్రియ. అయితే నీవు రెప్పలు తెరవడం వల్ల ఉద్భవించిన ఈ సకల జగత్తును ప్రళయం నుంచి రక్షించడానికా అన్నట్లు నీవు రెప్పపాట్లు ఆపుతున్నావని, అందువల్ల నీ కన్నులు అన్ని వేళలా తెరుచుకునే ఉండేలా జాగ్రత్త వహిస్తున్నావని భావిస్తున్నాను. శివాయ గురవే నమః. తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాః సఫరికాః ఇయం చ శ్రీర్బద్ధచతపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి. అమ్మా అపర్ణాదేవి, ఆకర్ణాంతాలైన నీ కన్నులను చూసిన ఆశ్చర్యంతో సిగ్గుతో చేపలు నీళ్లలో దాక్కున్నాయి. నీ నేత్రాలలో సరిపోలేమన్న సిగ్గుతోనే నల్ల కలువలు పగటిపూట ముడుచుకుపోతున్నాయి. రాత్రులు మాత్రమే అవి విచ్చుకుంటున్నాయి. శివాయ గురవే నమః. దృసాద్రాఘీయస్యాదరదళిత నీలోత్పలరుచ దనీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచ తే హానిర్యత వనే వా హార్మ్యే వా సమకర నిపాతో హిమకరః. పార్వతీ, చాలా పొడుగ్గా విశాలంగా ఉన్నట్టి అరవెరిసిన నల్ల కలువల్లాంటి కాంతిని గలదైన కడగంటు చూపు వల్ల చాలా దూరాన ఉన్న దీనావస్థలో ఉన్న నన్ను కూడా దయతో తడుపమ్మా. ఇట్టి సాయం వల్ల జడుడినైన నేను ధన్యుణ్ణవుతానమ్మా. ఈ మాత్రానికే నీకు ఎటువంటి కొరత లేదు. హిమకరుడు అంటే చంద్రుడు అడవుల్లోనైనా మేడ మీదనైనా సమకర నిపాతః అనగా సమానంగా వెన్నెల కిరణాలను వెదజల్లుతున్నాడు కదా.
శివాయ గురవే నమః. అరాళం తే పాళియుగళం అగరాజన్యతనయే నకేశామాధత్తే కుసుమసరకోదండకుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగం వ్యాసంగో దిశతి శరసంధాన దిషణాం. అమ్మా పార్వతీ పర్వతరాజపుత్రి, వంగి వంకరగా ఉన్న నీ కణతలు జంట చెరుకు వింటి వేల్పైన మన్మధుని విల్లుతో పోల్చదగినట్లుగా బహు అందంగానూ సోయగాలతోనూ విరాజిల్లుతున్నది. నీ కనుకొనల యొక్క కటాక్ష ప్రసారము అడ్డముగా తిరిగి చెవిత్రోవను దాటి మెరుస్తూ బాణములు సంధింపబడినట్లుగా భ్రాంతిని కలిగిస్తున్నది. శివాయ గురవే నమః. స్ఫురద్గండాభోగ ప్రతిఫలత తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్య ద్రుహ్యతి అవనిరథమర్కేందు చరణం మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే. శృంగారాత్మకంగా అమ్మవారి చెక్కిళ్లను వర్ణించడంలో ఆచార్యుల వారి చమత్కారం ఇలా సాగింది. అద్దంలాంటి నీ చెక్కిళ్ల మీద నీ చెవి కమ్మల కాంతులు ప్రతిఫలించి నీ ముఖం మొత్తం నాలుగు చక్రాల మన్మథ రథమా అన్నట్లున్నది. అయితే సూర్యచంద్రులనే రెండు చక్రాలు రథమెక్కి వస్తున్న శివుణ్ణి నిలువరించడానికి ఈ నాలుగు చక్రాల రథం ఎక్కిన మన్మధునిదే పైచేయి అన్నట్లుగా కనిపిస్తుంది. సంఖ్యాపరంగా చూసినా అయ్యవారిని అమ్మవారే వశపరుచుకున్నట్లుగా భావన. శివాయ గురవే నమః. సరస్వత్యా సూక్తి అమృతలహరి కౌశలహరేః పిబంత్యాః సర్వాణి శ్రవణచుళుకాభ్యామవిరళం చమత్కారశ్లాఘా చలిత శిరసః కుండలగణో ఝణత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట ఇవతే. తల్లి సరస్వతీదేవి చేసే మధుర గానామృతమనే రసప్రవాహానికి ఆటంకం లేని విధంగా నీవు ప్రశంసాపూర్వకంగా తలూపినప్పుడు నీ చెవులకున్న ఆభరణాలన్నీ ఝణ ఝణ నాదాలు అధికంగా చేస్తే అవి సరస్వతీదేవిని మరికొంత ఎక్కువగా ప్రశంసిస్తూ ఉత్సాహపరిచే విధంగా ఉన్నాయమ్మా.